అరవై ఒక్క లక్ష తొంభై నాలుగు
దాదాపు అరవై రెండు లక్షలు.
అరవై రెండు లక్షల్లో నాకు ఇచ్చింది యాభై ఆరు లక్షలే వాడు.
ఓకే.
అత్తమ్మాయి నన్ను పెట్టుకోమన్నారు. లైవ్ వెయిట్ నేను మామూలుగా నూట రెండు వందల నలభై అమ్మాను. ఫస్ట్ స్టార్టింగ్లో రెండు వందల నలభై అమ్మా. తర్వాత కొంతకాలం వచ్చేటప్పటికి రెండు వందల ఇరవై, ఇంకా తగ్గుతా వస్తుంది.
ప్రజెంట్ ఎంత నడుస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు నూట డెబ్బై నడుస్తుంది.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా పందుల పెంపకం చేపడుతున్నారు రైతు కొండారెడ్డి పుల్లారెడ్డి గారు. ఈయన దాదాపు రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ పందుల పెంపకం చేపడుతున్నట్టుగా తెలుస్తోంది. సో అసలు పందుల పెంపకం వైపు ఎందుకు రావాల్సి వచ్చింది, అది కూడా ఎన్ఎల్ఎం స్కీమ్ లో భాగంగా కూడా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. సో పందుల పెంపకం ఎట్లా ఉంది, అసలు జనరల్ గా మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది, అలాగే పెంపకం ఎట్లా ఉంటుంది, ఫార్మింగ్ ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పుల్లారెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం దాసరిపాలెం గ్రామంలో వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి Pig farming షెడ్ దగ్గర ఉన్నాం. సో రెండు షెడ్లు అయితే ఏర్పాటు చేసుకున్నారు. సో మాట్లాడదాం, ఎట్లాంటి ఆదాయపు మార్గాలు ఉన్నాయి, లేకపోతే దీంట్లో ఫార్మింగ్ లో ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, అసలు మొత్తం ఓవరాల్ గా Pig farming గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సో మీరు రెండు సంవత్సరాల నుంచి Pig farming లో ఉన్నారు.
రెండు సంవత్సరాలు అయింది పెట్టి.
సో మీరు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడమే ఎన్ఎల్ఎం స్కీమ్ లో భాగంగా చేశారు. ఎట్లా అంటే అంతకంటే ముందు మీరు సొంతంగా ఏమైనా స్టార్ట్ చేసుకున్నారు?
లేదు, లోన్ పెట్టుకొని ఫారం మొదలు పెట్టాము. ఫారం మొదలు పెట్టిన తర్వాత ఒక షెడ్ అయిపోయింది. షెడ్ అయిపోయిన తర్వాత పందులు తీసుకొచ్చాము. పందులు ఒకసారి ఒక ఇరవై రెండు తీసుకొచ్చాను, ఒకసారి ఒక పన్నెండు తీసుకొచ్చాను, ఒకసారి ఒక ఎనిమిది తీసుకొచ్చాను. ఇంకా మామూలుగా నాకు ఇంక అయ్యే సరిపోయింది. ఇంక మామూలుగా
మొత్తం ఎన్నేనే అండి అవన్నీ అన్ని తెచ్చుకునే అన్ని కలిపి నలభై
మొత్తం నలభై శాతం. ఇంకా నలభై శాలతీలకే నా షెడ్లు అయిపోయేటప్పటికి నాకు డెబ్బై రెండు వందలు వచ్చింది.
రెండు వందలు వచ్చినాయి. సో ఇక్కడికి వచ్చి డెలివరీ అయ్యి
డెలివరీ అయ్యి రెండు వందలు అయినాయి. సారోళ్ళు వచ్చి ఎంక్వైరీకి వచ్చేటప్పటికి రెండు పారాల నిండా ఆ తిరుగా ఉన్నాయి.
నిండిపోయింది.
ఇక మామూలుగా సారోళ్ళు ఫైనల్కి వచ్చేటప్పటికి ఇంకా మీరు చూసి అమ్ముకోమని అంటే అమ్ముకోవాలి కదా, మీకోసం అనే ఇప్పుడు దాకా ఉంచాను, లేకపోతే మేత పెట్టలేమండి. ఇంకొక సంవత్సరం చెప్పాను కనుక అది పొలం అంతా సరిపోద్ది వాటికి,
అవునవును సరిపోతుంది.
వాటికి పొలం అంతా చాలదు. అందుకని ఇంకా అక్కడి నుంచి వాళ్ళు కూడా చూసి ఫైనల్లో ఓకే సెట్లు అయ్యి అన్ని ప్లాన్ ప్రకారం బాగా వేసావు, బాగానే ఉన్నాయి, ఇంకా అమ్మేసుకో అన్నారు.
ప్లాన్ ప్రకారం ఉన్నాయని చెప్పి అనుకున్నాను.
ఇంకా అక్కడి నుంచి అమ్ముకోవటం మొదలు పెట్టాను.
సో మీకు పందుల పెంపకం గురించి ఎట్లా తెలుసు అండి? మీరు దీని పెంపకం గురించి మీరు ఏమైనా ఆల్రెడీ ప్రీవియస్గా మీ గతంలో ఏమైనా అనుభవం ఉందా లేకపోతే ఎట్లా?
కాదు, గత గతంలో అనుభవం అంటే మా నాన్న పందులు కోసేవాడు అండి.
ఓకే.
మా నాన్న పేరు అచ్చిరెడ్డి. మా నాన్న పందులు కోస్తాడు. మేము వారానికి మామూలుగా నాలుగు రోజులు పంది మాంసం తినేటోళ్ళం మేము.
అవునా?
మాకు చిన్నప్పటి నుంచి మాకు పందులు అంటే మాకు
అంటే మీకు తెలుసు ఇక పందుల పందుల వ్యవహారం అంటే.
తెలుసు తెలుసు కాబట్టి ఈ వ్యవసాయం పోతే వ్యవసాయంలో ఏం మిగలలేదండి. వ్యవసాయంలో ఏం మిగలలేదు. బరగొడ్ల ఫారం పెట్టాము, వాటిల్లో ఏం మిగలలేదు.
ఇంకా ఇవన్నీ చూసుకుంటా వచ్చాం. చివరికి మాకు అనుభవం ఉంది కాబట్టి మామూలుగా ఇది పెట్టుకుంటే చూద్దామని పెట్టాం. బాగానే ఉంది.
బాగానే ఉంది. సో మీరు తెచ్చుకున్నప్పుడు ఎట్లాంటి బ్రీడ్ తెచ్చుకోరు, ఎక్కడి నుంచి తెచ్చుకోరండి?
మేము మామూలుగా నేను కొన్ని తిరుపతిలో తీసుకొచ్చాను, కొన్ని ఏమో కావల్లో తీసుకొచ్చాను, కొన్ని బాపట్ల తెచ్చుకున్నాను.
సో అన్ని లోకల్గానే తెచ్చుకోరు, మన ఇక్కడ స్థానికంగానే
మా వాతావరణానికి సెట్ అయ్యేవి తెచ్చుకోరు.
సెట్ అయి ఉన్నాయి. ఏమైనా పర్టికులర్గా ఏమైనా బ్రీడ్ ఏమైనా ఉన్నాయా?
ఆ వీటినేమో కటకాలు అంటారు, బుడ్డ ముట్టెలో కటకాలు. లార్జ్ వేటులు కొన్ని తెచ్చాము.
కొన్ని.
కటకాలు లార్జ్ వేటులు నాకు ఆడ ఉన్నాయి.
సో మా
ఎందుకంటే నా వాతావరణానికి ఇక్కడ మన వాతావరణానికి నాకు బాగా సెట్ అయినాయి. మామూలుగా తొలిగా తొలి ఎతకేమో ఐదు ఆరు ఎనిమిది దాకా పెట్టినాయి. ఇక రెండో ఈత నుంచి పది పన్నెండు పద్నాలుగు దాకా వస్తున్నాయి పిల్లలు.
వస్తున్నాయి. ఓకే, పందుల పెంపకంలో మేజర్గా ఈ మధ్య కాలంలో కొంచెం అక్కడక్కడ బాగా కనిపిస్తుంది. ఈ మధ్యలో కొంచెం ఎక్కువ పందుల పెంపకాలు ఫార్మ్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు.
ఆ మామూలుగా నా కాడికి అయితే రోజుకు ఐదు ఆరుగురు వస్తారు, రోజుకు ఒక వంద ఫోన్లు వస్తాయి నాకు. మామూలుగా చూసి అడిగి మేము వస్తాం మేము వస్తాం వచ్చి చూసుకోండి, చూస్తేనే కదా మీకు నన్ను అడుగుతారు లాభమేనా అని. ఇప్పటికైతే బాగానే ఉందయ్యా, నాకు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంది. మార్కెట్ అంటూ మామూలుగా అప్ అండ్ డౌన్లు వస్తూ ఉంటుంది.
అవును
ఇప్పుడు సీజన్ అనేది అన్ సీజన్ అనేది మామూలే కదా అని చెప్తా నన్ను అడిగిన వాళ్ళకి.
అవును.
పెట్టుకుని బాగానే ఉంది. నా అన్ని బీడర్లకే వెళ్ళిపోయినాయి, ఆడయన్నీ ఆడపిల్లలు మొత్తం బీడర్లకే పోయినాయి.
బ్రీడర్స్కే.
కటింగ్కి అస్సలు ఒక్కటి కూడా పోలే నాకు. ఈ మగ పిల్లలేమో విత్తనాలు తీసేదని కింటాలు రాగానే ఎనభైలు కింటాలు తొంభైలు
సో ఎనభై నుంచి క్వింటా వరకు వెయిట్ వచ్చినాక అమ్మేస్తున్నారా మీట్కి, మాంసానికి?
అమ్మేస్తాం ఆ మాంసానికి.
సో ఎట్లుంటుందండి వాటి మాంసం?
నా
అంటే ఆ క్వింటాల్గా ఎనభై నుంచి తొంభై వంద కిలోల మధ్యలో ఉన్నప్పుడు ఎంత ఎంత రేటుకు, అంటే ఎన్ని రూపాయల కిలోలకు వస్తుంది మీ దగ్గర లైవ్ వెయిట్?
మా దగ్గర కొనేదే వాళ్ళ ఆ లైవ్ వెయిట్ నేను మామూలుగా నూట రెండు వందల నలభై అమ్మాను. ఫస్ట్ స్టార్టింగ్లో రెండు వందల నలభై అమ్మా. తర్వాత కొంతకాలం వచ్చేటప్పటికి రెండు వందల ఇరవై, ఇంకా తగ్గుతా వస్తుంది.
ప్రజెంట్ ఎంత నడుస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు నూట డెబ్బై నడుచు. మొన్న మామూలుగా ఒక కింట ఒక టన్ను వేసాను, ఇంకా ఒక టన్ను ఉన్నాయి, అవి ఇంకా ఎనభైలకు వచ్చినాయి. అవి ఇంకా ఒక నెల ఆపితే ఆ కింటాలు తొంభైలు అవుతాయి. ఇప్పుడు ఎందుకంటే తినే వయసు ఇప్పుడే వేసేది. ఇప్పుడు పది కేజీలు పెరిగినాయి అనుకో పదిహేడు వందలు వస్తుంది పది కేజీలు పెరిగితే.
అవును.
అందుకని ఏదైనా ఒక టన్ను ఆపాను. ఇంక తర్వాత ఈ పిల్లలు అన్నీ మామూలుగా ఇక సాయం డెబ్బై డెబ్బై వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఎన్ని ఉంటాయండి మన షెడ్లో బ్రీడర్స్ ఎన్ని ఉంటాయి?
బీడర్లు ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై దాకా ఉంటాయి బీడర్లు.
బ్రీడర్లు
ఆ బీడర్లు ముప్పై దాకా ఉంటాయి. ఇప్పుడు ఒక తొమ్మిది పందులు ఈన్ని, ఇప్పుడు ఒక తొంభై పిల్లల దాకా చిన్న పిల్లలు ఉన్నాయి ఆల్రెడీ.
వస్తాయి, ఉన్నాయి ఆల్రెడీ ఉన్నాయి
ఇప్పుడు ఈని అనమాట అంతా ఒక వారంలో ఈని అన్ని.
ఉన్నాయి.
ఇప్పుడు ఉండయి ఒక వంద ఉండయి, ఒక వందకు పైనే ఉంటాయిలే. ఆ రూమ్లో ఈ రూమ్లో అక్కడ అక్కడ ఇరవై, అక్కడ పది, అక్కడ పదిహేను ఉండే. మొన్న అమ్మాను, మొన్న ఒక యాభై పిల్లలు అమ్మేసి. ఒక సంవత్సరం కనుక అమ్మకుండా కనుక ఉంచితే అసలు ఈ ఊరు పొలమే చాలదు. బయటికి వెళ్ళాలంటే.
సో అంత పెద్ద మొత్తంలో అయితే అంత పెద్ద మొత్తంలో సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది.
మా పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు పది పందులు ఏమైంది అంటే తొమ్మిది పందులు ఏమో. ఇప్పుడు మామూలుగా అన్ని చిన్న పిల్లలు, ఒకటి పది ఎనిమిది, పద్నాలుగు ఎనిమిది, తొమ్మిది ఎనిమిది, పది. ఇప్పుడు మరి వంద పిల్లలు ఉన్నాయి అవి. ఇందులో వంద ఉన్నాయి, ఇప్పుడు వంద ఉన్నాయి. ఈ ఆఖరికి ఇప్పుడు ఇది ఈ జులై లాస్ట్కి మళ్ళీ ఇంకో పది పందులు ఎంత ఇంకో వంద వస్తాయి. అవి వచ్చేళ్ళకి ఏటని తీయాలి మళ్ళీ పక్కకి. ఇంకా ఈ రూములన్నీ మళ్ళీ ఖాళీగా ఉంటావు, ఈ రూములన్నీ బిగిచిపోతాయి.
ఓకే.
అవి వచ్చేటప్పటికి ఈ పెద్ద
సో ఇక అంత సర్కిల్ నడుస్తూనే ఉంటుంది ఇది ఇక.
ఇప్పుడు అవి ఏడకొచ్చే వాళ్ళకి ఈ మళ్ళీ కాటా వేయాల.
మళ్ళీ వేసి బయటకు పంపించేయాలి, సేల్ చేస్తూనే ఉండాలి.
బీడర్లు బీడర్లు ఏమో ఆరాలకి వెళ్ళిపోతాయి. ఎవరో ఒకళ్ళు వస్తానే ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఫోన్ చేస్తానే ఉంటారు.
అవును.
ఇప్పుడు ఏం విత్తనాలు తీసినాయి ఏమో కాటాకి వెళ్ళిపోతాయి. ఈ మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కాకినాడ, రావులపాలెం, ఏలూరు, రాజమండ్రి ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు నా కాడికి.
సో ఈ ఏరియా వాళ్ళు వచ్చి మీ దగ్గర నుంచి మీట్ పర్పస్ తీసుకెళ్తున్నారు.
కటింగ్ కటింగ్ పర్పస్
మీట్కి కటింగ్కి, అదే కటింగ్ అదే కటింగ్ పర్పస్ లైవ్ వెయిట్ లాగా తీసుకెళ్తారు.
లైవ్ అయితే ఇప్పుడు నూట డెబ్బై నడుస్తుంది మార్కెట్.
సో వీటికి ఎట్లా ఎట్లాంటి ఫీడ్ ఇస్తారు అంటే ఎట్లాంటి ఫుడ్ ఇస్తారు వీటికి?
వీటికేమో మామూలుగా ఒక పూటనేమో మొక్కజొన్నలు మన కాడ నూకలు మేమే తయారు చేసుకుంటున్నాం. బీడు, చీరు నూక, సోయా, మిల్లర్ మిక్చరు, బెల్లం, పసుపు ఇవన్నీ
మిక్స్ చేసి ఇస్తారు.
మిషన్ వేసుకునేదాన్ని మొక్కజొన్నలు మిషన్ ఆడించి ఇవన్నీ వేసేదాన్ని కలిపి సెలవారు తీసుకొని కలిపి ఎత్తి డబ్బాలకు పెడతాం. అది అయిపోగానే మళ్ళా మొక్కజొన్నలు కొన్నాను.
ఓకే, అవును
మొక్కజొన్నలు దాదాపు వాళ్ళు నూట యాభై క్వింటాలు ఏమో కొన్నాను.
అదే కనిపిస్తున్నాయి.
సరిపోతాయి నాకు మళ్ళా సంవత్సరం.
ఒక్కొక్క ఎట్లా ఇస్తారండి మరి వాటి ఫీడ్ ఎట్లా ఎట్లా ఇస్తారు ఒక్కొక్క పందికి, ఒక్కొక్క యానిమల్కి?
ఇప్పుడు పెద్దదానికి అయితేనేమో కేజీ ఇస్తాం, ఒక ఒకరు ఒక పూటకి కేజీ ఇస్తాము.
ఏ రోజుకా పూటకా? ఒక్క పూటకి కేజీ.
ఇక మామూలుగా సాయంత్రం మామూలుగా ఇక ఈ నీళ్లు పోస్తాం. ఏది అన్నంలో వేసి కొట్టి నీళ్లు పోస్తాం తిరగొట్టి. ఇక గడ్డి వేస్తాం. సూపర్ నీరు ఉంది నా కాడ.
సూపర్ నేపియర్ తింటాయా అవి గడ్డి?
మామూలుగా మన చెరుకు నవిలినట్టు నవ్వులుతాయి.
అవునా?
మనం కనుక చెరుకు ఎట్ట నవిలి పిప్పి బారేస్తాం అట్ట బారేస్తాయి. అదేం సూపర్ నీరు, అదేం
అదే ఉంది ఉంది కనిపిస్తుంది.
సూపర్ నీరు, జున్ను గడ్డి. ఇక అది అదైతే
అదే టైంలో వేస్తారు సూపర్ నేపియర్? సాయంత్రం వేస్తారా?
ఆ సాయంత్రం ఇంక ఇయర్ నుంచి
ఒక పూట మాత్రమే ఫీడ్ వేస్తారు.
పీడేస్తాం.
సాయంత్రం కానీ ఎప్పుడైనా నీళ్ళు పోసి అన్న హోటల్ వేస్టేజ్ పెట్టారు ఓన్లీ బ్రీడర్ల వరకే.
ఆ బీడర్ల మట్టుకే అది, ఆ బీడర్ల మట్టుకే.
ఓకే.
ఇంకా ఈ కటింగ్ పర్పస్ మొత్తానికి ఏమో మామూలుగా ఈ బీడును నూకలు వాటలు వేస్ట్ కలిపేస్తాం.
ఓకే ఓకే అవును.
ఎందుకంటే కటింగ్ మాల్ కదా, కటింగ్ పోవాలంటే మన దగ్గర కండలు రావాలి కదా, అందుకని వాటర్ వేస్ట్ చేస్తాం.
హోటల్ వేస్ట్ చేస్తారు.
ఏది కటింగ్ పర్పస్.
అది ఎక్కడి నుంచి సేకరించుకుంటారు మీరు?
నర్సరావుపేట టౌన్ నుంచి,
నరసరావుపేట హోటల్ నుంచి తెచ్చుకుంటారు.
టౌన్ నుంచి మామూలుగా రోజు మార్చి రోజు బండి పోతుంది, మాది ఆటో ఉంది, బండి పోయి తీసుకొస్తాం.
తీసుకొస్తారు. సో మీకు దీంట్లో ఏమైనా ఎక్కడైనా ట్రైనింగ్ ఏమైనా తీసుకురా ఈ పందుల పెంపకం పైన మీరు?
ఇక అసలు మా నాన్నే మాకు ట్రైనింగ్ నేర్పితే ఇంక మాకు ట్రైనింగ్ మాకు ట్రైనింగ్ ఎందుకు?
అవును, నేర్పినట్టే ఇక అప్పటికి.
ఇంకా
సో స్టార్టింగ్లో మీరు స్టార్ట్ చేసినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారా మీరు స్టార్టింగ్లో ఏమైనా?
నాకైతే ఇబ్బంది ఏమి కానరాలేదండి, మాకు తెలుసు కాబట్టి ఏటికి జబ్బులు కూడా ఏం పెద్దగా ఏమి రావు రావు.
ఏం రావు. ఓకే.
ఏటికి జబ్బు వచ్చేది ఏదంటే డొక్క కొడుతుంది. డొక్క అంటే మనకు జలుబు చేసినప్పుడు పిల్లలు ఎగబీకుతుంటారు చూడు, అట్ట ఎగబీకుతుంది.
అవును అవును.
ఆ పీకింది మందలో కలవదు.
ఓకే.
డొక్క కొట్టేది ఇట్లా గుంపుగా ఉండే కదా, కలవదు, అది పోయి ఎడంగా పనుకుంటుంది.
అవును, ఆ గుంపులో కలవదు అది, సపరేట్గా ఉంటుంది.
సొక్కునుగా ఈ రకంగా పీకుతూ ఉంటుంది. ఆ పీకేది మనకి గమనమే. దానికి మూడు రకాల మందులు ఉంటాయి. అది మా మనవడికి తెలుసు. వాడు కాలేజీకి పోయినా ఇటు సంగతి అంటే పలాంది పలాంది అని చెబుతాడు, దాని మీద రాస్తాడులే.
ఈ మందు వేయాలని చెప్పి.
ఇక ఈ మామూలుగా మేము పట్టుకునేదాను ఇంజక్షన్ చేస్తాం. మూడు పూటలు చేస్తే మళ్ళీ మందలో కలిసిపోవాలి. అది తగ్గితే మందలో కలిసి
కలిసిపోతుంది. సో కలిసిపోయిందంటే తగ్గినట్టు.
ఆ తగ్గినట్టు మేత మేతది మందలో పండుకుంటుంది. ఇంక అప్పుడు మామూలుగా దానికి హ్యాపీగా ఉండట్టే.
సో అదొక్కటి అట్లాంటి సమస్య తప్ప పెద్దగా ఏం.
అది పోతేనేమో మాకు యాక్షన్ వేస్తారు. ఇప్పుడు సంవత్సరానికి పదకొండో నెలలో యాక్షన్ వస్తుంది. ఏది స్వైన్ ఫ్లూ యాక్షన్.
వ్యాక్సిన్.
మేము పోయి చెప్తే మాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే ఇటు సంగతి అంటే ఎన్ని ఉన్నాయి అని అంటే రెండు వందలు మూడు వందలు ఉన్నాయంటే తీసుకొస్తారు వాళ్ళే, తీసుకొచ్చి వేసిపోతారు. ఇంకా అదొకటి గాలికుంటూ యాక్షన్ ఒకటి, అది ఒకటి వేస్తారు, ఇది ఒకటి వేస్తారు. ఇంకా అంతగా తప్పితే ఇంకా మాకైతే ప్రాబ్లం ఏమో కానరాలేదు. ఇంక ఏదైనా ఈనప్పుడు పిల్లలు పాలు తాగుతా పక్క కింద పడి అట్ట ఇట్ట ఒకటి అర పోవటమే కానీ పిల్లలు కూడా నా కాడేం పెద్దగా ఏం జారిపోవటం జారిపోయింది ఏమి లేదు.
పెద్దగా మొటాలిటీ అయింది, జారిపోయింది ఏం లేవు.
కాకపోతే ఏంటంటే ఒకటి అర పక్క కింద పడతాయి చిన్నపిల్లలప్పుడు. కొందరు గబుక్కున ఒక దరికి వాళ్తాయి. అది తెలివి కలదైతేనేమో మొట్టెతోటి కాలుతోటి పక్కకి నెట్టి పండుకుంటుంది.
జరుగుతుంది.
ఒక్కొక్కటి ఏంటంటే గబుక్కన పడిద్ది. ఆ పక్క కింద పడ్డాయంటే కూకి మన నేలకనే చచ్చిపోతాయి.
చచ్చిపోతాయి.
ఒక వారం రోజులు కనుక ఉంటే ఇంక రావు, పక్క కిందకి రావు. ఇంక అయ్యి పక్క కింద పడతాయేమోనని అయ్యి తప్పించుకొని తప్పించుకుంటాయి.
తప్పించుకుంటాయి.
ఇంకా అంతకు తప్పితే ఏరే ప్రాబ్లం ఏం లేదు.
ఏం లేదు.
ఇప్పుడు మీరు ఇది రెండు షెడ్లు ఏర్పాటు చేసుకున్నారండి. సో ఈ షెడ్ షెడ్ల కెపాసిటీ ఎంత ఉంటుంది? ఎన్ని యానిమల్స్ దీంట్లో పెట్టొచ్చు?
పెట్టచ్చు, దాదాపు చాలా పెట్టవచ్చు, ఐదు ఆరు వందలు పెట్టచ్చు.
ఐదు ఆరు వందలు పెట్టొచ్చు.
ఐదు ఆరు వందలు పెట్టచ్చు. ఐదు ఆరు వందలు పెడితే మనం సరిపోము,
ఫీడ్ ఫీడ్ వేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది.
అది చాలా కష్టం.
సో మీకు ఒక నెలకి ఎంత ఖర్చు అవుతుంది మీకున్న ప్రజెంట్ ఉన్నటువంటి ఎన్ని యానిమల్స్కి, ఎన్ని పందులకి?
ఇప్పుడు మామూలుగా వాడి నెలకు పదిహేను వందల కాడికి ఒక ముప్పై ఉన్నాయి, నెలకు పదిహేను వందలు ఖర్చు వస్తుంది. ఏది
ఒక్కొక్క దానికి పదిహేను వందలు వస్తుంది నెలకి.
పదిహేను వందలు ముప్పై ఉన్నాయి.
అట్లాంటి ముప్పై ఉన్నాయి.
ఇంక వీటికేమో మామూలే, కటింగ్ పర్పస్కి మామూలే, ఇక వాటర్ వేస్ట్ కదా అది.
అవును, దానికి కూడా ఎంత కొంత ఇచ్చి తీసుకొస్తారు కదా, అది తక్కువ ఖర్చు.
ఎంత ఏంటంటే తక్కువ ఖర్చు అంత కాదు, దానికి పదిహేను వందలు అయితే నెలకి, దీనికి ఆరు వందలు అయ్యే, అప్పుడు ఖర్చు తగ్గుతుంది.
అవును, అంతే. తగ్గుతుంది. ఓకే
అదే నూకలు ఆ వారం నూకలు వేస్తాం, అందుకే ఆరు వందలు అయ్యాయి.
ఓకే.
అది
మీరు ఇప్పుడు ఎన్ఎల్ఎం స్కీమ్లో తెచ్చుకున్నారు షెడ్. సో ఎట్లా ఎట్లా తెలుసుకున్నారు కోళ్ళ పెంపకం?
ఏటి కూడా ఇస్తానని అంటేనే పోయింది మేము. ఉంది ఏటి కూడా స్కీమ్ ఉంది.
ఉన్నది ఉన్నది అవును. కాకపోతే ఎన్ఎల్ఎం స్కీమ్లో పందుల పెంపకం అంటే చాలా తక్కువ, అంటే ఎవరు తీసుకోకుండా ఎందుకు రాకుండా అట్లా.
నేను పోయినప్పుడు ఎవరు లేరు, నేను పోయినప్పుడు ఎవరు లేరు.
అదే
నేను బ్యాంకింగ్కి పోతే మా బ్యాంక్ మాది సంతమాగులూరు సిండికేట్ బ్యాంకీని కన్నడ బ్యాంకీలో కలిపారు. వాళ్ళు నాకు లోన్ ఇస్తామన్నారు. ఎందుకంటే నాది ఖాతాలన్నీ అక్కడే ఉన్నాయి, ఆ బ్యాంకులోనే ఉన్నాయి.
అక్కడే ఉన్నాయి. ఓకే.
మాది ఆ ఊరే, పొలం కానీ మంచిది. నేను డైలీ ఒక్కరోజు కూడా మిస్ కాకుండా బ్యాంకీకి కడతాను.
ఏమన్నా కూడా కడతారు.
ఏదైనా అప్పు తీసుకున్నా కానీ మిస్ కాకుండా కడతానే ఉంటాం. అందు కాబట్టి నాకు ఇస్తామన్నారు. ఒంగోలు హెడ్ ఆఫీస్ నుంచి వాళ్ళు వాళ్ళు రెండు మూడు సార్లు వచ్చి చూసి నన్ను మా మేనేజర్ ఒకసారి తీసుకుపోయింది. ఆయనకి తీసుకుపోతే నాకెళ్ళి అందరు చూశారు, ఆఫీసులో వాళ్ళంతా లేచి గొర్రెలకు అడుగుతారు, గొడ్లకు అడుగుతారు, ఆవులకు అడుగుతారు, కానీ నువ్వు పందులకు లోన్ అడుగుతున్నావే అని నాకెళ్ళి అందరు చూసి ఎందుకు పెడుతున్నావు అంటే, అందరు చేసేది పెడితే ఇప్పుడు బరగుడ్లు పెట్టాను నేను, వ్యవసాయం చేశాను, ఆవులు పెట్టాను, అందులో నాకేం కనపడలేదు.
అవును. అవును.
సరే అందరు చేసేది చేస్తే డబ్బులు రావు కదా, ఇది కొత్తగా అందరు చెయ్యరు కదా, మనం చేద్దాం అని అనుకొని వచ్చామనంటే నాకు అన్నారు.
అవును. అవును, అంత తొందరగా.
లోన్ శాంక్షన్ చేశారు
ఎంత లోన్ శాంక్షన్ అయిందండి మీకు అప్పుడు?
అరవై ఒక్క లక్ష తొంభై నాలుగు
దాదాపు అరవై రెండు లక్షలు.
అరవై రెండు లక్షల్లో నాకు ఇచ్చింది యాభై ఆరు లక్షలే వాడు.
ఓకే
అత్తమ్మాయి నన్ను పెట్టుకోమన్నారు, మనం పెట్టుకున్నాం.
ఓకే.
అవి పెట్టుకొని షెడ్లు కానీ మామూలుగా చుట్టూ ఫినిషింగ్ కానీ చాలా ఖర్చు ఎక్కువైందిలేండి. నాకు దారి లేదు ఈ చేనికి, అటు అటు గుండా పందలగట్లో గుండా రావాలా, వాన కురిస్తే అటు దారి కొన్నా నేను, దారి కొనుక్కొని మట్టి తోలిస్తే నాకు ఏడు లక్షలు అయింది.
ఓకే ఓకే. ఇది మనం వచ్చింది ఇప్పుడు.
కానీ ఇప్పుడు మనకి ఇంకా ఏ జామున వచ్చినా ఏ జామున వచ్చినా మనకి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
అందుకే
సో దాదాపు యాభై ఆరు లక్షలు మీకు మీ అకౌంట్లోకి వచ్చినాయి. సో మీరు నార్మల్గా జరిగింది ప్రాసెస్ అంతా జరగడానికి అంటే ఎన్ఎల్ఎం స్కీమ్ కావాలని మీరు పందుల పెంపకం కోసం లోన్ కోసం వెళ్తే ఎన్ఎల్ఎం స్కీమ్ ద్వారా అది ఈజీగానే వెళ్ళి అడిగిన తర్వాత వెంటనే ఇచ్చి ఇచ్చినారా, అప్రూవల్ చేసినారా, లేకపోతే ఇంకేమైనా బాగా తిరగడం అనేది జరిగిందా? దానికి ఏమన్నా మళ్ళీ అట్లా ఎట్లాంటి డాక్యుమెంట్స్ అవసరం ఉండే?
ఇంక అన్నీ అడిగారండి. ఇప్పుడు ఊరకేమి ఇలా అన్ని లక్షలు ఇచ్చారంటే ఊరకేమి ఇలా, అది టౌన్లో బిల్డింగ్ ఉంది, హాస్టల్ బిల్డింగ్, ఆ బిల్డింగ్ పెట్టుకున్నారు, డబ్బులు ఇచ్చారు.
సో దీంట్లో సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది కదా, ఏమన్నా వచ్చింది?
ముప్పై లక్షలు వచ్చింది. రెండు సార్లు రెండు పది వచ్చింది.
రెండు విడతలు వచ్చింది, రెండు పదిహేను.
పోయేది కాదు అని ఒక సంవత్సరం వెళ్ళింది.
ఆల్రెడీ రెండు రెండో సబ్సిడీ వచ్చి కూడా సంవత్సరం వెళ్ళింది.
ఆహా, రెండో సంవత్సరం ఎంత ఒక నెల అయినా రెండు నెలలు అయింది.
సో రీసెంట్గానే వచ్చింది అది, అంతే. సో మొత్తం మీద దీనికి సంబంధించిన సబ్సిడీ అయితే వచ్చింది రెండు విడతలు కూడా.
అంతా అయి వచ్చింది. రెండు విడతలు వచ్చింది.
సో మొత్తం ఎంత ఖర్చు ఉంటుందండి దీనికి, ఆ షెడ్కి కానీ ఈ షెడ్కి కానీ మీకున్నటువంటి వీటికి కానీ?
ఓ ఖర్చు చాలా అయిందండి, దాదాపు అరవై లక్షలు పైన అయింది ఖర్చు.
అరవై లక్షల పైన అయింది. మీరు ఏమైనా రికవర్ చేసారా? దాంట్లో ఎంతవరకు రికవర్ చేసారు? అంటే మీరు తీసుకున్నారా దీని నుంచి ఎంత ఏమైనా ఆదాయం?
అయిపోయింది.
పెట్టిన పెట్టుబడి వచ్చింది వచ్చింది ఓకే, రెండు నెలల్లో రికవర్ చేసుకున్నారు.
అయిపోయింది. ఇంకెంత, ఇంక మూడు లక్షలు ఉంది.
ఆ మూడు లక్షలు వస్తే బ్రేక్ ఈవెన్ అయిపోయినట్టే.
ఆ మూడు లక్షలు వస్తే ఇంక అయిపోయినట్టే. ఇంకా అది ఇంక వచ్చేది ఇంక మనం చేసుకుంటే పావుల బేడ మిగిలింది.
అంతే. సో ఎక్కువ జనరల్గా వీటికి మార్కెట్ లేదు అని అంటున్నారు కదా మన లోకల్గా. మీరేమో లోకల్గా కొన్ని కొన్ని సెంటర్లకు వెళ్ళి, జిల్లాలకు వెళ్ళి, కొన్ని కొన్ని సిటీలకు వెళ్ళి వచ్చి తీసుకెళ్తున్నారు. సో పెద్ద మొత్తంలో మార్కెట్ చేయాలనుకుంటే మీరు ఆల్రెడీ దీనిపైన ఏమైనా రీసెర్చ్ చేసారా, ఏమైనా కనుక్కున్నారా మార్కెట్ గురించి?
ఈ పెద్ద పెద్ద మొత్తంలో మార్కెట్ చేయాలంటే మనం చేయలేమంటే మనకేమో తెలుగు తప్పితే రెండోది రాదు. ఇది పెద్ద మొత్తంలో చేయాలంటే డిమ్మాపూర్ కానీ అస్సాం కానీ పోవాలా. అస్సాం పోతే మనకి ఆ భాష రాదు, మనకు వాళ్ళు తెలియదు, వాళ్ళకి మనం తెలియదు.
అక్కడ ఉందా మార్కెట్ అసలు? ఉన్నదా?
అస్సాం డిమ్మాపూర్ కదా దీని మార్కెట్ అసలు.
అదే అక్కడ అక్కడికి వెళ్ళాలంటే అప్రోచ్ కావాలంటే మీరు ఏమన్నా పోయి ఇచ్చిరా, లేకపోతే ఎట్లా జనరల్గా ఎట్లా జరుగుతుంది అక్కడ మార్కెట్?
ఆ మార్కెట్ నేను పోయి చూసి వచ్చాము, కానీ మన మాటలు కాదు, మన భాష కాదు. మామూలుగా అక్కడ బజార్లు బజార్లు కోచి వెళ్ళి అగ్గ అగ్గగా అమ్ముతుంటారు. అసలు అక్కడ తినేదంతా అదే వాళ్ళు. మామూలుగా ఫంక్షన్లకి అదే. ఇప్పుడు మనం కోడి మాంసం ఎలా పెడుతున్నాము, ఈ వాళ్ళు పెట్టేది ఇదే కోడి మాంసం.
పంది మాంసం.
వాళ్ళకి అసలు తెలవదు, పంది మాంసం వాళ్ళు పెట్టేది.
సో అక్కడికి ఎక్స్పోర్ట్ చేయాలన్నా అక్కడికి పంపాలన్నా కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా ఆ మార్కెట్ గురించి ఏమన్నా?
అక్కడ ఇబ్బందులు ఏమి ఇబ్బందులు ఏముంది, దాని వాళ్ళు తీసుకుపోతానండి. ఆ వ్యాపారస్తులు ఉంటారు కదా, మనకైతే పోలేము మనం, ఎందుకంటే మనకి తెలుగే సరే తెలుగు అయితే మాట్లాడతాం కానీ ఇంకేది వేరే భాష
వేరే భాషలు రావు కాబట్టి కొంత కమ్యూనికేషన్ ఇబ్బంది అయితే అని అంటున్నారు.
మనకి అది దాని వాళ్ళు ఉంటే తీసుకుపోయి అమ్ముకోవచ్చు.
సో అక్కడ మార్కెట్ ఉన్నది, అక్కడ ఎంత రేట్ నడుస్తుంది?
ఆ మార్కెట్
ఇక్కడ మీ దగ్గర నూట డెబ్బై రూపాయల లెక్క ఇక్కడ లైవ్ వెయిట్ తీసుకుంటున్నారు కదా.
ఇక్కడ మా కాడ నూట ఇరవై రెండు వందలు, ఇప్పుడు నూట డెబ్బై కొంటే అక్కడ రెండు వందల ఇరవై రెండు వందల యాభై నడుస్తుంది అక్కడ. బెంగళూరు కూడా రెండు వందల ఇరవై నడుస్తుంది ఇప్పుడు.
బెంగళూరు కూడా ఉంటుందా మార్కెట్?
ఆ బెంగళూరు కూడా మార్కెట్. బెంగళూరు మామూలుగా ప్రతి గురువారం శనివారం సంత, సంతకు తీసుకుపోతారు, అన్ని సంతలో అమ్ముకుంటారు.
ఓకే. మీరు ఇప్పటివరకు ఏమైనా అక్కడికి ఎక్స్పోర్ట్ చేసారా బెంగళూరు కానీ లేకపోతే అస్సాం కానీ?
మన మా అంత దూరం అంత దూరం మా గ్యాడ నుంచి వస్తుంది, నాకు ఈ లోకల్ వాళ్ళకే సరిపోవట్లే నాయి, ఇక అంత దూరం నాకే ఏడ పోయేది మనకెందుకు. ఇప్పుడు డెబ్బై రూపాయలు మన ఉండయని ఫోన్ చేసి అడిగారు, ఉండే అన్నాను. ఫోటోని వేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇంక మళ్ళీ ఇంకొక నెలకు వస్తారు వాళ్ళు, ఇంక ఉండ ఒక టన్ను రెండు టన్నులు ఉంటే వేసుకొని పోతారు.
ఓకే.
నాకాడ నలుగురు ఐదుగురు ఉన్నారు కొనేవాళ్ళు, నాకు డైరెక్టర్ బేరగాళ్ళు. ఎవరో ఒకరు ఫోన్ చేస్తానే ఉంటారు. నా దగ్గర ఉండి ఏంటంటే మామూలుగా వస్తారు, వేసుకొని పోతారు.
మీ దగ్గర ఎన్ని రోజులకు ఒక బ్యాచ్ తయారైద్దండి కటింగ్ పర్పస్కి?
కటింగ్ పర్పస్ ఏంటంటే ఇప్పుడు అయ్యి ఎనిమిది నెలలకి అయ్యి మేము
సో వీటి వేస్ట్ ఎట్లా అండి, ఎట్లా చేస్తారు వీటి వేస్ట్? వీటి నుంచి వచ్చేటువంటి వేస్ట్ రెగ్యులర్గా షెడ్ క్లీన్ చేసుకుంటారు కదా రెండు పూటలు.
శుభ్రంగా కడిగింది, కాలువలు కట్టించాము, కింద వాగుంది, వాగులోకి వెళ్ళిపోతుంది. మనకి ఇబ్బంది ఏమి లేదు, జనానికి ఇబ్బంది ఏమి లేదు. వాగుంది, వేస్ట్ వాగు.
అంటే కొంతమంది నేను ఒకటి రెండు ఫార్మ్స్ దగ్గర చూసిన వాళ్ళు ట్యాంకులు తీసుకొని ట్యాంకులకు దాంట్లోకి పంపించి దాన్ని పొలాలకు కూడా వాడుకోవడం అని
పొలాలకు కూడా వాడుకోవచ్చు, కానీ నాకు ఆ అవసరం లేదు, వాగుంది నాకు.
అవసరం.
కింద నాదేమో మెరక మీద ఉంది షెడ్డు, కింద ఏమో డౌన్ డౌన్ ఉంది కాబట్టి అటు వెళ్ళిపోతుంది.
డౌన్ ఉంది కాబట్టి అటు వెళ్ళిపోతుంది. సో
అయితే ఈ ఏరిగింది వేస్ట్ మొత్తం తీసి కుప్పేస్తాను, అవి పొలాలకు తోలుకుంటారు.
పొలాలకు తోలుకుంటారు.
మంచి ఇటుమ చెరువు కదా, పొలాలకు తోలుకుంటారు.
ఓకే.
కడిగిన నీళ్ళన్నీ ఏమో కిందకు పోతాయి.
అంటే పొలాలకు తోలుకుంటారు అంటే వేరే వాళ్ళకి అమ్మేస్తారా లేకపోతే మీరే మీరే వాడుకుంటారు?
ఏ ఏరే వాళ్ళు ఎవరు, మా వాళ్ళే తోలుకుంటారు.
ఓకే ఓకే. అంటే మీకు అవసరం లేదన్నారు కదా అట్లా అంటారు.
మాకు అవసరం లేదు, మా వాళ్ళు ఉన్నారు, మా కోడల వాళ్ళు వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు పొలాలు వేస్తారు, వాళ్ళు తోలుకుంటారు.
ఓకే. సో మొత్తం మీద ఎట్లా అనిపిస్తుంది అండి పందుల పెంపకం? మీరు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఉన్నారు, మీకు అంతకంటే ముందు నుంచి మీకు దీని నుంచి మంచి అనుబంధం కూడా ఉన్నది కదా. సో ఎట్లా అనిపిస్తుంది, మంచి ఆదాయం కనిపించేటువంటి అవకాశం ఉందా దీంట్లో?
ఈ పర్వాలేదండి, పందులంటే నిలబడకుండా పోతా ఉంటే ఎంతో కొంత. ఇప్పుడు మా పిల్లలు చదువుకు చదువుకుంటున్నారు, మరి పిల్లలు డబ్బులు కావాలా? పొలం అయితేనేమో ఒక సంవత్సరం పెడితే ఒక సంవత్సరం రాదు.
అవును.
ఈ అట్ట కాదు కదండి. ఇప్పుడు మామూలుగా పిల్లలకి ఫీజు కట్టాల్సి వచ్చింది, ఒక లక్ష కావాలా అని అడిగారు. పది పిల్లలు అమ్మాము, ఒక లక్ష వచ్చినాయి, అవి ఇచ్చి పంపించాం.
ఓకే.
ఇంక ఇబ్బంది ఏముంది, పిల్లలకి చదువుకి ఇబ్బంది లేదు.
అవును.
కాకపోతే ఇక్కడ మేమేంటంటే సొంత మనుషులమే చేసుకుంటున్నాం.
ఎట్లాంటి లేబర్ మీద ఏం ఆధారపడకుండా మీరు చేసుకుంటారు.
వాళ్ళ మీద ఆధారపడితే మనకి గడ్డెక్కదు, అందుకని మేమే చేసుకుంటున్నాం. ఇంకా రెండేళ్ళు చేసుకుంటే పిల్లలు చదువులు అయిపోతాయి. ఇంక పిల్లలు చదువులు అయిపోయి బయటకు వచ్చారు అనుకో, చేతి చేసేది లేకపోతే ఎవరికొకరికి అద్దెకి పారేసి.
ఇప్పుడు ఎంతమంది చేసుకుంటారండి ఇప్పుడు మీరు ఈ ఫామ్ని?
ఎవరు మేము నలుగురు మేము ఉంది, మా కొడుకు కోడలు, మా మనవడు ఇప్పుడు వచ్చినోడు మనవడు, వాడు ఎంబీఏ ఎంబీఏ చదువుతున్నాడు.
మీరు నలుగురే చేసుకుంటారు. అవును.
నేను చదువుకుంటున్నాను అని ఫీలింగ్ లేదు వాడికి.
అదే.
పందులు కడుగుతుడు, పందులు పేడెత్తుడు,
మొత్తం మీద పందుల పెంపకం అయితే మీకు మంచిగానే ఉంది, ఇబ్బంది ఏం లేకపోతే.
మంచిగానే ఉంది, ఇబ్బంది ఏం ఇబ్బంది మనకి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఎప్పుడేం పెట్టలేదు, ఇప్పుడేం ఇప్పుడేం కాలేదు.
ఆ లేదు మన
సో దీంట్లో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే గా డొక్క కొట్టుకుంటూ ఒకటి చూసుకుంటే దాంతోపాటు ఆ పిల్లలు ఏమైనా తల్లి కింద పడకుండా చూసుకుంటే సరిపోతుంది.
తల్లి కింద పడకుండా ఇంకా ఇవన్నీ మామూలు కామన్ అండి. కాకపోతే ఏంటంటే పిల్లలకి మామూలుగా మూడో రోజు ఐదో రోజు కత్తి ఐరన్ మందు వేసుకోవాలి. ఐరన్ మందు వేసుకొని పారుతుంటాయి పిల్లలు, తెల్లంగా పారుతుంటాయి. పారుతుంటే అవి మనం పట్టించుకోకపోతే పారి పారి నీరసం వచ్చేదాన్ని చచ్చిపోతాయి. వాటికి అమ్మటి చర్య తీసుకొని వాటికి మాత్రం చాలా జాగ్రత్తగా మందులు వేసుకోవాలి, లేకపోతే మాత్రం చచ్చిపోం.
ఓకే.
పిల్ల పిల్ల చచ్చిపోతే ఏముందండి, పిల్ల పోతే కనీసం పిల్ల నమ్ముకున్నా కానీ ఐదు వేలు వస్తుంది.
అంతే, పోయినట్టు ఎలా నష్టపోయినట్టు అది. అవును.
ఏది రెండు నెలల తర్వాత పిల్ల నమ్ముకున్నా ఐదు వేలు వస్తాయి. ఆ పిల్ల పోతే ఐదు వేలు పోయినట్టేనా?
పోయినట్టు. అవును.
పది పిల్లలు పోతే పదిహేను యాభై వేలు పోయినట్టేనా?
యాభై వేలు పోయినట్టు.
ఆ యాభై వేలైనా కోసమే మనం ఇంత చేసుకునేది.
ఓకే.
ఒక్కొక్కరైతే ముక్కు గుడ్డట్టు పెట్టుకుని వస్తారు, మాకు అసలు వాసనే ఉండదు కదా.
<laughs> ఉండదు. ఇక మీరు రెగ్యులర్గా మీరు దీంతో ఉంటారు కాబట్టి మీకు పెద్ద ఇబ్బంది అనిపించదు ఇక.
ఎందుకంటే ఎవరైనా వచ్చినా కానీ ఆఫీసులో వచ్చినా కానీ ఎక్సలెంట్గా ఉంది, శుభ్రంగా ఉంది, అసలు ఏం రోత అంటూ ఏం లేదని వాళ్ళు కూడా కాసేపు కూకొని మాట్లాడు, బాగానే చేసుకున్నాం, బాగానే ఉంది అంటున్నారు అందరూ.
మీరు షెడ్లు ఎంత సైజులు వేసుకుంటారండి? పొడవు వెడల్పు ఎంత సైజులు ఉంటాయి షెడ్లు? ఇవి ఇవి వీటికి ఏమన్నా వెటర్నరీ వాళ్ళు ఏమన్నా చెప్పారా, లేకపోతే ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా దీనికి ఏమన్నా చెప్పినారా?
షెడ్లు మా వాళ్ళేం చెప్పలేదు, మనకు కాబట్టి కాడికి వేసుకో.
అంటే మీకు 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 అనిపించినంత కాడికి వేసుకున్నారు. ఎంత సైజు ఉంటుంది ఇది షెడ్?
ఐదు నూట పది,
పొడవు నూట పది, వెడల్పు నలభై.
నలభై,
సో రూములు ఎంత ఎంత సైజులు ఇచ్చుకోరు ఒక్కొక్కటి రూమ్?
పన్నెండు,
ఎటు పన్నెండా? పన్నెండు ఇంటూ పన్నెండు. నూట పది నూట పది ఫీట్ల పొడవు, నలభై ఫీట్ల వెడల్పుతోటి ఒక్కొక్కటి పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో ఎన్ని ఎన్ని ఉంటాయి దాదాపు? బాగానే కనిపిస్తున్నాయి.
తొమ్మిది రూములు, అటు తొమ్మిది,
తొమ్మిది రూములు, అటు తొమ్మిది ఇటు తొమ్మిది. దాంట్లో పక్క షెడ్లో కూడా సేమ్ అంతే,
దానికి ఇంకా ఎక్కువ వస్తాయి.
ఇంకెక్కువ ఉన్నాయి.
అవి బీటర్లకి వేసింది, అది ఇది కటింగ్ మాల్కి వేసి అది
సో మొత్తం మీద సాఫీగా ఇబ్బంది లేకుండా మంచిగా అయితే Pig farming లో మంచిగా ఉంది.
ఇబ్బంది అయితే.
సో మంచిగా మరింత కూడా మంచి సక్సెస్ఫుల్గా కావాలని కోరుకుంటున్నాను. రైట్ అండి, thank you. So ఇది పుల్లారెడ్డి గారు చెప్తున్నారు. సో దాదాపు రెండు సంవత్సరాల నుంచి అయితే పందుల పెంపకంలో ఉన్నారు. సో మొదటి నుంచి కూడా ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా కూడా ఎన్ఎల్ఎం స్కీమ్ని ఉద్దేశించుకునే ఈ పందుల పెంపకం స్టార్ట్ చేసినట్టు కూడా ఆయన మాటల ద్వారా తెలుస్తుంది. సో ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా డే వన్ నుంచి కూడా చాలా మంచిగా పందుల ఫామ్ని అంటే Pig farming ని మెయింటైన్ చేస్తూ ఇబ్బంది లేకుండా అయితే వీళ్ళు పెంచుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఏదైతే మార్కెటింగ్లో కొంత ఇబ్బంది ఉంటుందని చెప్పి బయట అనుకు అనుకుంటున్నప్పటికీ అంటున్నప్పటికీ కూడా వీళ్ళకి ఇక్కడే లోకల్గానే వీళ్ళ షెడ్ దగ్గరికి వచ్చి కూడా ఎవరైతే ఆ మీట్ పర్పస్గా లైవ్ వెయిట్ తీసుకొని కూడా నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ఇరవై వరకు కూడా ఇక్కడ ఫామ్ దగ్గర వెళ్తుందని చెప్తున్నారు. సో అది కూడా సీజన్ల వారీగా మారుతూ ఉంటుందని చెప్పి రేట్ చెప్తున్నారు. సో ఓవరాల్గా అటు ఆ బెంగళూరు మార్కెట్ కావచ్చు, అలాగే అస్సాం, నాగాలాండ్ అటు సైడ్ ఈశాన్య రాష్ట్రాల్లో కూడా మార్కెట్ ఉంటుందని చెప్తున్నారు. సో మొత్తం మీద పందుల పెంపకంలో ఎట్లాంటి ఇబ్బంది అయితే లేవు. ప్రజెంట్ అయితే పందుల పెంపకం మంచి మంచిగా నడుస్తున్నటువంటి వ్యవసాయానికి అనుబంధంగా అనుబంధమైనటువంటి రంగంగా చెప్పొచ్చు. సో దీంట్లో భాగంగానే మంచి లాభదాయకంగా కూడా ఆయన పందుల పెంపకం చేపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది.